ప్రశ్న: క్రింది త్రిభుజాలలో ఎక్స్ విలువను కనుగొనుము. మొదటిది త్రిభుజం ABC. ఇందులోని కోణాలు కోణం A is equal to x degrees, కోణం B is equal to 50 degrees మరియు కోణం C is equal to 60 degrees అని ఇచ్చారు. ఇక్కడ ఎక్స్ విలువను కనుక్కోమన్నారు. ఇప్పుడు దీన్ని సాధిద్దాం. మొదటిది ట్రయాంగిల్ ABC. మనకి త్రిభుజంలోని అన్ని కోణాల మొత్తము 180 డిగ్రీలకు సమానమని తెలుసు కదా. కాబట్టి angle A plus angle B plus angle C is equal to 180 degrees. ఇక్కడ angle B is equal to 50 degrees అని, అలాగే angle C is equal to 60 degrees అని ఇచ్చారు. యాంగిల్ ఏ బదులు ఎక్స్ ఇచ్చారు. దీన్నే మనం కనుక్కోవాలి. ఇప్పుడు ఏ బదులు ఎక్స్ రాద్దాం. ఎక్స్ ప్లస్ యాంగిల్ బి బదులు 50 డిగ్రీస్ రాస్తున్నాను. అలాగే యాంగిల్ సి బదులు 60 డిగ్రీస్ రాస్తున్నాను. Is equal to 180 degrees. మొత్తం అంకెలన్నింటినీ ఒకవైపుకు తీసుకొస్తే x is equal to 180 minus 50 minus 60 వస్తుంది. 50 degrees plus 60 degrees is equal to 110 degrees. అంటే x is equal to 180 minus 110 degrees. 180 minus 110 degrees is equal to 70 degrees వస్తుంది. అంటే x is equal to 70 degrees వస్తుంది. అంటే ఈ త్రిభుజంలో ఏ కోణము 70 డిగ్రీస్కి సమానము. ఇప్పుడు రెండవ దాన్ని చూద్దాం. రెండవది త్రిభుజం PQR. ఇక్కడ P లంబకోణం అంటే angle P is equal to 90 degrees, angle Q is equal to 30 degrees అని ఇచ్చారు. మనము R ని కనుక్కోవాల్సి ఉంది. R బదులు x degrees అని ఇచ్చారు. ఈ x విలువని మనం కనుక్కోవాలి. మనకి త్రిభుజంలో అన్ని కోణాల మొత్తం 180 డిగ్రీలకు సమానం అని తెలుసు కదా. కాబట్టి angle P plus angle Q plus angle R is equal to 180 degrees అని రాసుకుందాం. యాంగిల్ P విలువ 90 డిగ్రీస్, యాంగిల్ Q విలువ 30 degrees plus x degrees is equal to 180 degrees.
ఎక్స్ని ఇటువైపు ఉంచి మిగిలినవి అంటే 90 degrees plus 30 is equal to 120 డిగ్రీస్ని మనము కుడివైపుకి తీసుకెళ్దాం. అప్పుడు x degrees is equal to 180 minus 90 minus 30. 90 plus 30 120 degrees కనుక 180 మైనస్ 120 అంటే మనకి 60 డిగ్రీస్ వస్తుంది. అంటే యాంగిల్ ఎక్స్ విలువ 60 డిగ్రీస్. అంటే ఈ త్రిభుజం PQRలో angle R is equal to 60 degrees వచ్చింది. వచ్చే వీడియోలో ఇంకొన్ని లెక్కలను చేద్దాము.